అండ్ మీలేవారన్న ఛానల్ కొత్తగా వస్తుండే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మా ఛానల్ నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ నాకు ఈ పిక్ అయితే బాగా నచ్చింది హోప్ టు లైక్ ద వీడియో ప్లీజ్ టు లైక్ షేర్ కామెంట్ అండ్ డోంట్ ఫర్ టు సబ్స్క్రైబ్ ప్రెస్ ద బెల్ ఐకాన్ సి యూ నెక్స్ట్ బ్లాగ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై వీడియో